నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. టారో కార్డ్స్ ద్వారా కన్యా రాశి కోసం ఎలా ఉంటుంది జూన్ అనేది మనం తప్పకుండా తెలుసుకుందాం. జూన్ నెలలో అలాగే కన్యా రాశి వాళ్ళ కిందకి వచ్చేటువంటి నక్షత్రాలు మనం తెలుసుకున్నట్లయితే మాత్రం ఉత్తరా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే హస్త ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే చిత్త ఒకటి, రెండు పాదాలు మనకి కన్యా రాశి కిందకు వస్తాయి. సో, మనకి ఈ జూన్ నెలలో కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలున్నాయి. క్యాష్ అనేది కొంచెం రొటేషన్ అనేది తిరిగే అవకాశాలు తక్ తక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపార సంస్థలకు గానీ, రియల్ ఎస్టేట్‌లో చేస్తున్న వాళ్ళకి గానీ, అలాగే క్యాష్ రొటేషన్ అనేది కొంచెం తక్కువగా ఉండి హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే సమయానికి ఇస్తాననుకున్నటువంటి వాళ్ళు మనకి కొంచెం హ్యాండ్ ఇవ్వడం గానీ, ఈ జూన్ నెలలో ఖర్చులనేవి చాలా విపరీతంగా ఉండే అవకాశాలున్నాయి. మనకి ప్రతి నెలలో ఉండే అవకా ఖర్చుల కన్నా ఈ జూన్ నెలలోని ఒక పది పర్సెంట్, ఇరవై పర్సెంట్ ఖర్చులనేవి ఎక్కువగా అధికంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవి మనం ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, హెల్త్ పరంగా అవనివ్వచ్చు, వీటికి ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆర్థిక సమస్యల్లో కొంచెం గత మీరు రుణాలు తీసుకున్నటువంటివి ఆర్థిక రుణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది కలిగించే అవకాశాలున్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ కన్యా రాశి వాళ్ళకి ఈ నెల మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఈ చివర్లో, ఈ జూన్‌లో చివర్లో అంటే ఇరవై నుంచి ముప్పై తారీఖు మధ్యని స్నేహితుల ద్వారా గానీ, మీరు ఎవరైతే రాలేదనుకుని అమౌంట్ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ద్వారా మీకు కొంచెం క్యాష్ అనేది కొంచెం క్యాష్ అనేది చేతికంది మీ సమస్యల నుంచి మీరు కొంచెం బయటపడగలిగే అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అనుకోని వ్యక్తుల ద్వారా కూడా మీరు అది మర్చిపోయిన మర్చిపోతారు అనుకోకుండా మీకు ధనలాభం కలిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకి టారో కార్డ్స్ ద్వారా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి మ్యాచెస్ కోసం చూస్తున్న వాళ్ళందరికీ కూడా మ్యారేజెస్ సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే ఈ పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా చదువుతారు. అలాగే ఎవరైతే ఉద్యోగ అవకాశాలు ప్రైవేట్ రంగాల కో ఉద్యోగాల కోసం వెతుకుతున్న వారికి అందరికీ కూడా కొంచెం ఉద్యోగాల్లో కొంచెం స్థిరపడే అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. అలాగే హెల్త్ ఇష్యూస్ మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉద్యోగస్తులు అవ్వనివ్వచ్చు, గృహిణులు అవ్వచ్చు, వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు అవ్వచ్చు, ఎవరికైనా సరే ఈ ఆయాసం, ముడుకుల నొప్పి, అరికాళ్ళ మంటలు, కళ్ళు మంటలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి మీకు ఎలాంటి సింప్టమ్స్ ఏమున్నా దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి డాక్టర్‌ని చూసి మీరు సంప్రదించి టైంకి మందులు, ఆహారం తీసుకొని మంచి నిద్ర తీసుకున్నట్లయితే మాత్రం మీరు బాగా రికవర్ అయ్యి ఈ సంవత్సరం అంతా కూడా చాలా సంతోషంగా ఉండే అవకాశాలున్నాయి హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం. ముఖ్యంగా ఈ జూన్ నెలలోనే మీకు కొంచెం ఈ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఈ పదిని ఈ ఇరవై నుంచి ముప్పై తారీఖు మధ్యలో అవన్నీ కూడా తీరే అవకాశాలున్నాయి. జూన్ ఒకటి నుంచి ఇరవై తారీఖు మధ్యలో కొంచెం ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలున్నాయి. కానీ ఇరవై నుంచి ముప్పైలో తారీఖు మధ్యన మీకు తీరే అవకాశాలున్నాయి కాబట్టి జులై నుంచి ఇంకా అద్భుతంగా ఉండబోతుంది మీకు.
ఆ జులైలో మీకు వచ్చినటువంటి ఆదాయానికి సంవత్సరం అంతా కూడా మీరు చాలా సంతోషంగా, సుఖ సంతోషంగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే చిన్న చిన్న స్థలాలు గాని, ఇల్లు కొనుక్కుందాం గాని, ఈఎంఐ పద్ధతులు గాని, ఏ రకంగా అయినా సరే మంచి ఆలోచనలతోటి క్రియేటివ్‌గా మీరు మంచి ఆలోచనలొచ్చే అవకాశాలుంటాయి. అలాగే మీరు ఆ విషయాలు కూడా సాధిస్తారు. ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఎలాగుండిపోతుంది? ఏంటి ఆ విషయాలు అన్నిటి కోసం కూడా మేము చర్చించుకుందాం. అలాగే ఇంకెవరైనా సరే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే నా ఛానల్‌లో ప్రతి ఆదివారం ఉదయం నాలుగు గంటలకి ధ్యానం కోసం, అలాగే మెడిటేషన్ మీరు తప్పకుండా పిల్లలకి, ఇంట్లో పిల్లలకి మెడిటేషన్ ద్వారా మీరు ధ్యానం నేర్పించండి. ఎందుకంటే పిల్లలు ధ్యానం చేసుకోవడం వల్ల ఒక పిల్లలకి చెడు మార్గం, అలాగే మంచి మార్గం రెండు మార్గాలుంటాయి. ఈ ధ్యానం నేర్పించడం వల్ల రోజుకి ఒక అరగంట, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు పిల్లలకి ధ్యానం చేసుకోవడం వల్ల చెడు అలవాట్లకు దూరం అయ్యి మంచి అలవాట్లు నేర్చుకోగలుగుతారు. ఏకాగ్రతతో చదువుకోగలుగుతారు. యా తల్లిదండ్రుల మీద ప్రేమ, భయం, భక్తి ఇవన్నీ కూడా పిల్లల్లో వస్తాయి. అలాగే ఇదే రేపొద్దున్న మనకు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు మనల్ని గౌరవించే పద్ధతులు వాళ్ళు మంచి అలవాటు చేసుకోగలుగుతారు. మనల్ని బాగా చూసుకోగలుగుతారు. ఎప్పుడైతే దైవభక్తి మీద, పాపభక్తి మీద వాళ్ళకి ఎప్పుడైతే ఆ అవకాశం వాళ్ళు చూసుకుంటారో, ఆహా! ఈ తల్లిదండ్రులను చూసుకోకపోతే మనకి ఇబ్బందులు కలుగుతాయి. తల్లిదండ్రులను చూసుకుంటే మనకి పాపం కలుగుతుంది. తప్పకుండా తల్లిదండ్రులను చూసుకోవాలి అనేటువంటి భావన ఇవన్నీ కూడా మనకి ధ్యానం ద్వారా తెలియజేస్తాయి. కాబట్టి పిల్లలకి ప్రతి తల్లిదండ్రులు కూడా నేను చెప్తున్నది, పిల్లలందరికీ కూడా ఈ ధ్యానం మెడిటేషన్ కంపల్సరీగా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి, ఐదు గంటలకు కానీ, ఆరు గంటలకు కానీ ఎప్పుడైతే అవకాశం ఉందో ఒక అరగంట సేపు కానీ మీరు నేర్పించగలిగితే కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చినా సరే వాళ్ళు ఏం చేస్తారో మనం చూడలేము. కానీ వాళ్ళకి ఒక ధ్యానం అనేది మనం నేర్పించినట్లయితే మాత్రం వాళ్ళ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే వాళ్ళ అన్నిటిని కూడా ఫేస్ చేసుకొని వాళ్ళ లైఫ్‌ని ముందుకు తీసుకోగలుగుతారు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ధ్యానం మీద మంచి అవగాహన కలిగి ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే మీ దిలీప్ అండి. ఉంటాను. తప్పకుండా మీరు అందరూ నన్ను ఆశీర్వదిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. మీ దిలీప్.